అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము రెక్కలు. ఆదికాండం 1వ అధ్యాయం 21వ వచనము, దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. రెక్కలు గల ప్రతి పక్షిని సృజించిన దేవుడు తానే పక్షికి గల రెక్కలతో పోల్చుకున్నాడు. పోల్చుకున్న దేవుడు ఆయన రెక్కల ద్వారా మనకు కలిగిన మేలులను చూద్దాము. మొదటిది కీర్తనలు 91వ అధ్యాయం 4వ వచనము, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మనకు లోకంలో ఎలాంటి ఆశ్రయం లేనప్పుడు దేవుడే తన రెక్కలతో మనలను కప్పుతాడు. అప్పుడు ఆయన రెక్కలే మనకు ఆశ్రయముగా ఉంటాయి. అప్పుడు శత్రువు మనలను ముట్టడు. రెండవది కీర్తనలు 57వ అధ్యాయము 1వ వచనము, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. మనకు లోకంలో ఎదురవుతున్న ప్రతి ఆపదలలో మనం పరిగెత్తి ఆయన రెక్కల నీడలో మనం ఉంటే మనలను ఈ ఆపదలు తొలగిపోవు వరకు ఈ రెక్కలు మనకు నీడను ఇవ్వడం మానవు. మూడవది కీర్తనలు 61వ అధ్యాయము 4వ వచనము, నీ రెక్కల చాటున దాగుకొందును. ఈ రెక్కలు మనలను దాగుచోటుగా ఉంటాయి. ఎట్లా అంటే ఎవరైనా చిన్నపిల్లలను కొట్టడానికి ఎవరైనా పిల్లలు వస్తే వెంటనే పిల్లలు తల్లి పైటతో కప్పుకుంటారు. అలా ఆయన రెక్కలు మనలను కప్పుతాయి, దాస్తాయి కూడా. నాలుగవది ఋతుగ్రంథం 2వ అధ్యాయం 12వ వచనము, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. రూతు మోయాబు నుండి వచ్చి ఎంత సురక్షితముగా ఉందో అలాగే మనము కూడా ఆయన రెక్కల క్రింద లోకములో పరదేశులమైన మనము కూడా అంతే సురక్షితముగా కాపాడబడతాము, పోషింపబడతాము కూడా. ఐదవది ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనము, పక్షిరాజు తన రెక్కలపై పిల్లలను మోయునట్లు ఆయన రెక్కలు మనలను మోస్తాయి. ఆరవది మలాకి గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనము, అతని రెక్కలు ఆరోగ్యం కలుగచేయును. ఈ వచనం ప్రకారము మన దేవుని రెక్కలు ఆరోగ్యమును కూడా ఇస్తాయి. చూశాం కదా, ఆయన రెక్కలు మనలను కప్పుతాయి, ఆశ్రమం ఇస్తాయి, నీడను ఇస్తాయి, మనలను దాచుతాయి, సురక్షితముగా ఉండునట్లుగా చేస్తాయి, రెక్కలపై మనలను మోస్తాయి. అంతేకాదు ఆయన రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఎన్ని మేలులు దాగి ఉన్న ఆయన రెక్కల దగ్గరకు నీకు వస్తే ఈ మేలులన్నీ ఇవన్నీ పొందుకుంటావు. Praise the Lord.